హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. నేను లాస్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను కదండి ఈ హ్యాండ్ పార్ట్కి ఎలా డిజైన్ చేసుకోవాలని. తక్కువ టైంలోనే అండ్ తక్కువ బడ్జెట్లోనే ఈ హ్యాండ్ ఎంబ్రాయిడరీ అనేది చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ లాస్ట్ వీడియోలో వర్క్ అనేది ఎలా చేసుకోవాలో చూపించాను. ఇప్పుడేమో ఈ హ్యాంగింగ్స్ కింద హ్యాంగింగ్స్ ఉన్నాయి కదా, వాటిని ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అందరికీ వీటి గురించి తెలియదు, అంటే ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది ప్రతి ఒక్కరికి తెలియాల్సిన అవసరం లేదు కదా. సో అలా తెలియని వాళ్ళకి ఒక ఐడియా వస్తుందనేసి ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చూపిస్తున్నాను. షార్ట్లో అప్లోడ్ చేస్తే అది చాలా ఫాస్ట్ ఫార్వర్డ్లో వస్తుంది, సో క్లియర్గా అర్థం కాదు. అందుకనేసి మెయిన్ వీడియో ఒకటి ప్రతిదీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అన్నట్టుగా ఈ వీడియో తీస్తున్నాను. ఒకసారి మీరు ఈ ప్రాసెస్ చూసారు అంటే మీకు ఏవైనా బ్లౌజెస్ ఉంటే ప్లెయిన్ బ్లౌజెస్కైనా డిజైన్ చేసుకోవచ్చు, లేదంటే మగ్గం వర్క్కి కొన్నిటికి ఇలా హ్యాంగింగ్స్ లాగా రావు కదా, వాటికి కూడా ఇలా సపరేట్గా కొన్ని పర్ల్స్ ఏవో ఒకటి తెచ్చుకొని మనం ఈ హ్యాంగింగ్స్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. లుక్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. నార్మల్గా ఇలా ఎంబ్రాయిడరీ చేసిన తర్వాత అలా వదిలేసే కన్నా హ్యాంగింగ్స్ స్టిచ్ చేసిన తర్వాత లుక్ అనేది దానికి దీనికి వేరియేషన్ మీకే క్లియర్గా అర్థమై ఉంటుంది కదా. ఇక్కడ ఫస్ట్ మనం నీడిల్లోకి 2 వరుసలు దారం ఎక్కించుకోవాలి. ఇలా దారం ఎక్కించుకున్న తర్వాత చివరిలో నాట్ వేసుకున్నామంటే 4 వరుసలు అవుతుంది. ఇప్పుడు ఫస్ట్ మనము ఈ వైట్ కలర్ పర్ల్స్ ఉన్నాయి కదా చిన్న సైజువి, అవి 3 ఎక్కించుకోవాలి. ఆ తర్వాత బిగ్ సైజ్ పర్ల్ ఒకటి కూడా ఎక్కించుకోవాలి. ఇప్పుడు దాని కింద మళ్ళీ ఇంకొక స్మాల్ సైజు పర్ల్ అనేది ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత మనకి టోటల్గా 5 పర్ల్స్ అనేది ఎక్కించుకోవాలి. ఫస్ట్ మనం కింది సైడ్ నుంచి పర్ల్స్లో నుంచి థ్రెడ్ అనేది తీయాలి. ఆ తర్వాత ఇటు సైడ్ అంటే ఇటు నుంచి తీసేటప్పుడు ఒక పర్ల్ అనేది వదిలేయాలి. అంటే దాంట్లో లోపల నుంచి ఈ హోల్ ఉంటుంది కదా, ఆ హోల్ లోపల నుంచి తీసామంటే ఆ పర్ల్ అనేది కిందికి వచ్చేస్తుంది. అలా కాకుండా ఆ పర్ల్లో నుంచి కాకుండా బిగ్ సైజ్ పర్ల్ ఒకటి ఉంది కదా, దాంట్లో నుంచి మనం థ్రెడ్ అనేది రివర్స్ తీయాలి. ఫస్ట్ మనం ఇటు సైడ్ తీసుకోవాలి మన సైడ్, ఆ తర్వాత బ్లౌజ్కి అటు సైడ్ తీసుకోవాలి. ఈ విధంగా 2 టైమ్స్ అనేది మనం థ్రెడ్ని అటు ఇటు తీసామంటే ఈ హ్యాంగింగ్స్ అనేది ఏదన్నా తగిలినా కానీ ఊరికనే ఊడిపోకుండా కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఇలా 2 టైమ్స్ తీసిన తర్వాత కింది సైడ్కి మనము థ్రెడ్ అనేది తీసుకొని చివర్లో నాట్ వేసుకోవాలి. చాలా ఈజీ అండి, ఒకసారి మీకు చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. మనము ఈ హ్యాంగింగ్స్ని ఇలా బ్లౌజ్కి ఉంటుంది కదా కింది పార్ట్, వాటికి వేసుకోవచ్చు. అలాగే బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ ఈ రెండు నెక్లకు వేసుకున్నా కూడా లుక్ అనేది చాలా బాగుంటుంది. అంటే కింది సైడ్ వేసుకోవాలి, ఫ్రంట్ నెక్కి పై సైడ్ వేసామంటే ఈ హ్యాంగింగ్స్ అనేది మనకి లుక్ అసలు సెట్ అవ్వదు. సో కింది సైడ్ బ్లౌజ్ కింది సైడ్ వేసుకున్నామంటే లుక్ అనేది చాలా బాగుంటుంది. ఈ రెండింటితో పాటు మనము శారీకి ట్యాజిల్స్ లాగా కూడా వేసుకోవచ్చు. ఇలా మనకి నచ్చిన విధంగా మనము ఎలా కావాలంటే అలా స్టిచ్ అనేది వేసుకోవచ్చు.
సో ఇంకా ఇదే ప్రాసెస్లో మనం ఎన్ని ట్యాజిల్స్ ఎన్ని హ్యాంగింగ్స్ కావాలి అంటే అన్నిటినీ స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనము పావించ్ గ్యాప్ తోటి అన్నిటినీ స్టిచ్ చేసుకున్నామంటే ఈక్వల్ డిస్టెన్స్లో ఉంటుంది. సో పావించి మార్కింగ్ అన్న వేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా మీకు అర్థమవుతుంది అనుకుంటే మార్కింగ్ ఏమీ లేకుండా డైరెక్ట్గా కూడా మీరు స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. మీకు ఈ ప్రాసెస్ అర్థమైందని అనుకుంటున్నాను. ఫస్ట్ మనం బ్లౌజ్ కింది పార్ట్ నుంచి నీడిల్ అనేది తీయాలి. ఆ తర్వాత 3 పర్ల్స్ అనేది ఎక్కించుకొని తర్వాత స్మాల్ సైజు 3 ఎక్కించుకోవాలి పర్ల్స్, బిగ్ సైజ్ ఒకటి ఎక్కించుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ కింది సైడ్ ఒక స్మాల్ సైజ్ అనేది ఎక్కించుకొని వీటన్నిటిలో నుంచి థ్రెడ్ తీసిన తర్వాత మళ్ళీ కింది సైడ్ వచ్చేసరికి ఒక పర్ల్లో నుంచి కింది సైడ్ పర్ల్ ఉంది కదా, దాంట్లో నుంచి థ్రెడ్ అనేది తీయకుండా ఉన్నామంటే ఈ థ్రెడ్ అనేది లాక్ అవుతుంది. సో అలా లాక్ అవ్వడం వలన మనకి టైట్గా పట్టేసినట్టు ఉండి ఈ హ్యాంగింగ్స్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. సో ఇలా 2 టైమ్స్ థ్రెడ్ అనేది తీసిన తర్వాత చివరిలో 2 టైమ్స్ not వేసుకున్నామంటే మనకి చాలా ఈజీగా హ్యాంగింగ్స్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ఈ బిగ్ సైజ్ పర్ల్స్ ఉన్నాయి కదా, సో అవి ఒక ప్యాకెట్లో 24 పర్ల్స్ ఏమో వస్తాయండి. సో ఆ 24 పర్ల్స్ని నేను 2 హ్యాండ్స్కి వచ్చే విధంగా సెట్ చేసుకొని ఇలా మార్కింగ్ అనేది వేసుకొని స్టిచ్ చేశాను. సో ఇదే ప్రాసెస్లో మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంటుంది. ఇంకొకటి స్మాల్ సైజ్ పర్ల్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఆ పర్ల్స్ నేను తీసుకున్నాను. వాటి సైజ్ అంటే నేను నెంబర్స్ అనేది నాకు అంతగా ఐడియా లేదు. సో ఆ ప్యాకెట్స్ పైన నెంబర్స్ ఏమీ ఉండదు, నార్మల్గా ప్యాకెట్ పైన ఎంత కాస్ట్ అయితే ఉంటుందో సో ఆ కాస్ట్ ఒక్కటే ఉంటుంది, సైజ్ అయితే నాకు అంత ఐడియా లేదు. సో ఈ విధంగా 2 సైజ్ పర్ల్స్ అనేది తీసుకొని ఇలా హ్యాంగింగ్స్ అనేది మనం చాలా ఈజీగా బొటిక్ స్టైల్లో లాగా ఇలా స్టిచ్ చేసుకోవచ్చండి. నేను హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ని 10 బ్లౌజెస్ తీసుకున్నానండి. వీటికి హ్యాండ్ ఎంబ్రాయిడరీ చేస్తాను. ఈ బ్లౌజెస్లన్నీ ఫస్ట్ నేను ఈ విధంగా సైడ్ స్టిచ్ అనేది వేసుకోకుండా నార్మల్గా స్టిచ్ చేసిన తర్వాత హ్యాండ్ ఎంబ్రాయిడరీ అనేది చేస్తాను. డిఫరెంట్ డిఫరెంట్వి కొన్ని ట్రై చేయాలనుకుంటున్నాను. వాటి వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మిస్ అవ్వకుండా ఉంటారు.